హాయ్ అండి, ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అండి స్కూల్లో. అయితే మా పాప మా అబ్బాయి కోసం మేము స్కూల్కి వెళ్ళామండి. సామర్లకోట పంతం పద్మనాభం స్కూలు గవర్నమెంట్ స్కూల్ అండి మా పాప. అయితే అక్కడ స్కూల్లో చాలా బాగా యాక్టివిటీస్ అవి పిల్లలు చాలా బాగా రెడీ చేశారు. ఇవన్నీ చాలా బాగుందండి. గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ కూడా రెండు ఒకేలాగా ఉంటున్నాయి ఇప్పుడు. గవర్నమెంట్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అలాగే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కూడా చేస్తున్నారు. వాళ్ళకి చాలా చక్కగా ట్రైనింగ్ ఇచ్చి మరి ఇవన్నీ రెడీ చేయించారండి. పిల్లలు అయితే చాలా బాగా చేశారండి. మేమైతే పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాము. అక్కడ ఇవన్నీ చూసి చాలా బాగున్నాయి అనుకున్నాం మేము. మీ ఊర్లో కూడా పేరెంట్స్ మీటింగ్ అయింది ఈరోజు. మాకైతే పేరెంట్స్ మీటింగ్ అయింది ఈరోజు స్కూల్లోని. తర్వాత మా అబ్బాయి కూడా వైఏఎంహెచ్ఎస్ స్కూల్ అంటే యార్లగడ్డ యార్లగడ్డ అక్కిరాజు స్కూల్ హై స్కూల్లో చదువుతున్నారు మా బాబు. మా పాప అయితే ఎలిమెంటరీ స్కూల్లో చదువుతుంది. మేము ఇంకా పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాము. అక్కడ కార్యక్రమం అంతా వీడియో తీశాను, మీకు చూపిస్తాను వీడియోలో. మీరు కూడా పూర్తిగా వీడియో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా స్కూలు మా పాప స్కూలు హెచ్ఎం సారు, ఈ సారు వైట్ షర్ట్ వేసుకున్న సారమ్మ క్లాస్ సారు. మా పాప స్కూల్లో భోజన కార్యక్రమం స్టార్ట్ చేశారు. అందరూ లైన్లో నించుని మేము కూడా మమ్మల్ని కూడా అక్కడ భోజనం చేయమన్నారు. మేము అక్కడ భోజనం చేసి వచ్చేసాము.
సాధ్యమైన ప్రయత్నం చేస్తాము. నా కుటుంబము, నా పరిసరాలు, నా గ్రామము, నా గ్రామము మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాము. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నమైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాము. బాలల విద్య మరియు భద్రత కోసం నా బలాన్ని వినిపిస్తాను. మరియు బాల్య వివాహ
ఆడపిల్లల కోసం అవగాహన కలిగించడానికి మాకు ప్లేట్ పెట్టారండి పేరెంట్స్ అందరికీ కూడాని. ఇవి క్లాస్ రూమ్లు అండి. క్లాస్ రూమ్ కూడా చాలా చక్కగా కాన్వెంట్లో ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయండి గవర్నమెంట్ స్కూల్లో కూడా. అయితే నేను క్లాసులు అన్నీ తీయలేదు, ఒక క్లాస్ మాత్రమే తీశాను. ఇది ఫోర్త్ క్లాస్. ఇది వాళ్ళకి అవగాహన కలిగిస్తున్నారండి టీచర్స్.
ఇంకా భోజనం లైన్ కూడా పెట్టి అక్కడ ఫుడ్ కూడా ఫ్రీగా పెడుతున్నారు. ఉచితంగానే అందరి పిల్లలందరికీ భోజనం కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అయితే రైస్ కూడా బాగుందండి. చిన్న బియ్యంతోనే గద్దె మేసిన బియ్యం అంటారు కదా, ముత్యాల రైస్ లాగా ఉంది రైస్ కూడా. చిన్న బియ్యం, పప్పు, తోటకూర, ఎగ్, చిక్కీ అవి పిల్లలకి పెట్టినవి మాకు కూడా పెట్టారండి. అంటే ఎలా ఉంటుందో చూడండి, మీ పిల్లలకి మేము మంచిగా పెడుతున్నాము అని అన్నారు. అది నిజమా కాదా అని మీరు ఒకసారి చూడండి ఎలా పెడుతున్నామని చెప్పి పెట్టారు. అయితే స్కూల్లో కూడా చాలా బాగా ఫుడ్ పెడుతున్నారండి. బాగుంది స్కూలు. ప్రభుత్వం చాలా మార్పు వచ్చిందండి. గవర్నమెంట్ స్కూళ్ళు చక్కగా బాగా డెవలప్మెంట్ చేశారు గవర్నమెంట్ స్కూల్ అన్నీ కూడా. మా చిన్నతనంలో అయితే గవర్నమెంట్ స్కూల్ ఇలా ఏమీ లేవు. అయితే ఇప్పుడైతే మా చిన్నతనంలో చూసి స్కూళ్ళు ఇలా ఇప్పుడున్న స్కూళ్ళు అయితే అప్పుడు కూడా పెడితే చాలా బాగుండు అనిపించింది నాకు. స్కూల్లో చూసి చాలా బాగుంది. చాలా బాగా కేర్ తీసుకుంటున్నారు టీచర్స్, సార్స్ కూడాని. పిల్లలందరూ కూడా ఆడపిల్లల కోసం అవగాహన కలిగిస్తున్నారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ కూడా కోసం కూడా చెప్తున్నారు పిల్లల కోసం. అవి మీ ఇంటికి పిల్లలకి నేర్పించండి అని చెప్పి అన్నారు. ఇంకా వీడియో చూసేయండి మీరు పూర్తిగాని.
వారు చెప్పడం జరిగింది. ఆ అవకాశాన్ని సార్ కల్పించినందుకు సార్కి, అలాగే కూడి వచ్చిన అంగన్వాడీ ఐసిడిఎస్ స్టాఫ్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా పేరెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ముఖ్యంగా లోకేష్ బాబు గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కటి వాతావరణం కల్పించారు. అంటే ఏ విధంగా కూడా గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్కి తక్కువ కాదు. ప్రైవేట్ స్కూల్ ఏ విధంగా అయితే విద్యను అందిస్తుందో అంతకంటే ఎక్కువగా బుక్స్ ఇచ్చి అన్నీ ఇచ్చి ఉచితంగా మనకు విద్య నేర్పిస్తుంది. ఆ విద్యను నేర్పించే నేర్చుకునే విధానంలో మనం ఉండాలి, మన పిల్లలు ఉండాలి. అంటే విద్య ఇప్పుడు ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో ఉపాధ్యాయులు బిడ్డల్ని ఒక్కొక్కసారి ఏదైనా పొరపాటు చేసినప్పుడు తిడతా ఉంటారు. దాన్ని పట్టుకొని ఆ పిల్లల్ని ఎలా తిట్టామనుకుంటే మన పిల్లలకి సరైన క్రమశిక్షణ అనేది అలవాటు కాదు. ఓ విషయం నేను చెప్తూ ఉంటాను, చదువు మన జీవితాన్ని మారిస్తే సంస్కారం మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. అంటే చదువుతో పాటు సంస్కారం ఉంటేనే మన సమాజంలో ముందుకెళ్ళగలం. అట్టి మాదిరిగా ఏ పిల్లాడి మీద కసి కానీ తారతమ్యాలు కానీ లేదా ఇంకోటి కానీ కులం కానీ మతం కానీ ఏమి చూడరు ఉపాధ్యాయులు. వాళ్ళు చూసేదల్లా ఒకటే, నా స్టూడెంట్ నా సంరక్షణలో బాగా పెరుగుతున్నాడా, నా స్టూడెంట్ నేను ఇచ్చే విద్యాభ్యాసాన్ని చక్కగా అందుకుంటున్నాడా, చక్కగా ఉంటున్నాడా, ప్రయోజకుడు అవుతున్నాడా లేదనే దాని మీద ముందుకెళ్తారు. అంతే తప్ప వీళ్ళు నా వాడు, వీళ్ళు నా కులం, వీళ్ళు నా మతం, వీళ్ళు నా వాడు, డబ్బున్నవాడు డబ్బు లేనివాడు అని అస్సలు తారతమ్యాలు ఉండవు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ముఖ్యంగా
ఎవరైనా సరే చేసిన
అలా చేసినప్పుడు అనే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి. అలా కూడా పిల్లలు చేసి పెట్టంటే తల్లి మన దగ్గరగా శ్రద్ధగా ఉండి పట్టుకోవడం. అది కూడా చిన్న పిల్లలకి దగ్గర ఎక్కడ ఉన్నాయి తెలుస్తుందా? ఎలా ఉన్నాయన్నా సరే బ్యాడ్ టచ్, ఇలా ఉన్నది గుడ్ టచ్. అది మీకు ఇంటి దగ్గర తల్లి పిల్లలకి జాగ్రత్తగా చెప్తూ ఉండండి. అలా చేయడం వల్ల వాళ్ళు మనకి చెప్పడం అనేది జరుగుతుంది. అలా చెప్పేటప్పుడు తల్లి కూడా శ్రద్ధగా వినాలి, చిరాకు పడకూడదు. పిల్లలు చెప్తున్నప్పుడు వాళ్ళు గసురుకుని పెట్టుకుని మన చిరాకులో మనం ఉండి వాళ్ళ మాట పట్టించుకోలేదు. ఈ పద్ధతిలో
మన సీరియల్స్, మన ఫోన్స్ కొంచెం పక్కన పెట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పోక్సో యాక్ట్ అని ఉందమ్మా. మన పిల్లలు ఎవరన్నా ఇలా జరిగితే, పిల్లలు ఎవరన్నా మన పిల్లలు అవ్వచ్చు, మన పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నారనుకో, మన ఇంట్లో మన పిల్లలు ఇంకొకటి పట్టుకోవచ్చు, వాళ్ళే వెళ్ళి టచ్ చేయొచ్చు. అలాంటి తప్పని మన ఇంట్లో పెద్ద పిల్లలకి ఫోన్లు ఇవ్వడం మీరు జాగ్రత్తగా చూడండి. పిల్లలు ఫోన్లు ఇచ్చేస్తున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ఫోన్లు మీ దగ్గర ఉండి చూసుకోండి. పిల్లలు జాగ్రత్త. ఇలా ఏమన్నా ఎవరైనా హింసించి పడితే పోక్సో యాక్ట్ కింద వచ్చింది, జైలు శిక్ష ఉంటుంది. జరిమానా ఇస్తారు. మన పేరు కానీ మన వివరాలు కానీ చెప్పండి బయట పోలీస్ కేసు తీసుకుంటారు, వాళ్ళకి శిక్ష పడుతుంది. అందుకని మీరు అందరూ కొంచెం మీ పిల్లల దగ్గర మీ జాగ్రత్తగా ఉండాలి. చిన్న పిల్లలు ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దాకా అన్ని జరుగుతున్నాయి, మీకు తెలియదు.
అంటే వయసులో ఉన్న పిల్లలకైతే ఇలాంటివి ఉంటాయి, చిన్న పిల్లలకైతే ఉండవు అనుకోవడం తప్పు.
ఈ స్కూలు వైమత్య స్కూల్ అండి, ఎలగ డెక్కరాజ్ హై స్కూల్ అన్నమాట. మా బాబు చదివే స్కూల్ ఇది. ఇంకా లాస్ట్ మా బాబు కూడా తను కూడా మీటింగ్లోకి వెళ్ళి సైన్స్ అవి చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాను. మా నాన్నగారు దారిలో కనిపించారు, రిక్షా ఎక్కేసాను. Bye bye.